ఇవి తుమ్మెదలు కాదు, ప్రకృతి అద్భుతాలు. ప్రతి ఉదయం ఈ ద్వీపం ఒక కొత్త ఆశ్చర్యం.
చిన్న మనసుల్లో పెద్ద కలలు పుడుతున్నాయి.
పెద్ద అడుగుజాడ, చిన్న అన్వేషకుడు. కిటికీ ఇది సముద్రం లాంటిది. పరిమాణం కాదు, ఊహాశక్తే గొప్పది. జ్ఞానం పంచితే పెరుగుతుంది. శత్రువులుగా పుట్టినా స్నేహితులుగా పెరిగారు. ఈ ద్వీపం కొత్త తరానికి పాఠశాల. ఈ ద్వీపం కొత్త తరానికి పాఠశాల. ఆటలోనే విద్య దాగి ఉంది. బలం కన్నా దృష్టి ముఖ్యం.
చూడండి, నేను కొట్టాను.
భవిష్యత్ రాజు నేర్చుకుంటున్నాడు.
ఆకి.
స్నేహితుల భద్రతే వారి ధ్యేయం. ఆకాశం వారి కార్యాలయం. జాగ్రత్తే జీవితం.
ఈ నీరు శరీరాన్ని కాదు, మనసును కూడా నయం చేసింది. పాత గాయాలు కరిగిపోయాయి. ప్రకృతి ప్రేమకు సరిహద్దుల్లేవు.
రాజ్యం మారింది, గౌరవం కాదు. యుగాలు వేరు, విలువ ఒకటే. రాజులు గర్జనలో కాదు, హృదయంలో గొప్పవారు. పెద్దవాడి నీడ చిన్నవాడికి రక్షణ. ఇక్కడ ఎవరూ ఒంటరిగా లేరు. స్నేహం గొడుగులా మారింది.
అయ్యో, పంది ఎగురుతోంది! దయచేసి కిందికి రా! ఇది చాలా బాగుంది. చింటూ మళ్ళీ హీరో అయ్యాడు.
ఇది కేవలం పడవ కాదు, మన ప్రాణాల జ్ఞాపకం. పాత జీవితం, కొత్త భవిష్యత్తు మధ్య వంతెన. అంధకారంలోనే వెలుగు దొరుకుతుంది.
సాహసం లేకపోతే అద్భుతం కనిపించదు. ఈ గుహ రహస్యాల ఖజానా.
భయం ముందు జ్ఞానం నిలబడింది. అగ్ని కూడా శాంతిస్తుంది. సహజీవనం శక్తి. పోటీ శత్రుత్వం కాదు. సంతోషం గెలుపులో కాదు, సమానత్వమే అసలు విజయం.
తల్లి పాటకు భాష లేదు. ప్రకృతి నిద్రలోకి జారింది. శాంతి పరవశం.
చిన్నవాడి కలలు పెద్దవి. నక్షత్రాలు కూడా దగ్గరయ్యాయి. ఆకాశం పరిమితి కాదు. విద్య ప్రయోగంలోనే విలువ. ఆర్య తొలి విజయం. కొత్త తరం సిద్ధమవుతోంది.
సాహసం ఇంకా ముగియలేదు. కొత్త రహస్యం పిలుస్తోంది. యాత్ర మళ్లీ మొదలైంది. గతం గాయమిచ్చింది, భవిష్యత్ ఆశ ఇచ్చింది. మన రాజ్యం ఇప్పుడు ఇక్కడే. ప్రాణ స్నేహం మాటల్లో కాదు, కాపాడటం అంటే ప్రేమ. ఈ ద్వీపం నిజమైన కుటుంబం. ఆహారం కోసం అడవికి అడుగుతున్న ఈ సైన్యం ఒకే కుటుంబం. భయం కాదు, ఐక్యతే వారి బలం. ముందు అడ్డంకి ఒక అంతులేని లోయ. కాని బలమున్నవారు మార్గం చూపుతారు. డైనోసార్లు తమ శరీరాలనే వంతెనగా మార్చారు. భయం ప్రతి అడుగులో కనిపించింది. భయపడకు, నేనున్నాను. కాని స్నేహం ఎప్పుడూ కింద పడనివ్వదు.
ధన్యవాదాలు. లోయ దాటితే స్వర్గం ఎదురైంది. రంగుల పువ్వులు, అమృత పండ్లు. ఆకలి ముగిసింది, ఆశ మొదలైంది.
సంతోషం పంచుకుంటేనే పెరుగుతుంది.
అర్థం నీకిస్తున్నా.
ఆర్య ఒక పండు పంచుకున్న క్షణం రెండు లోకాల హృదయాలు ఒక్కటయ్యాయి. ఆ రాత్రి కొత్త గూళ్లు నిర్మించబడ్డాయి. పెద్దవారి రక్షణలో చిన్నవారు నిద్రపోయారు. ఇది భద్రత, ఇది కుటుంబం. శత్రువులే లేకపోయినా కాపలాదారుల గుండెల్లో బాధ్యత ఎప్పుడూ మేల్కొని ఉంటుంది. శాంతి కూడా రక్షించాల్సిందే. ప్రతి ఉదయం ఒక కొత్త పాఠం. వేట నేర్పే విక్రమ, ప్రకృతి రహస్యాలు నేర్పే డైనోసార్లు. ఈ సరస్సు సాధారణం కాదు. ఒక ముద్ద నీరు, అలసటంతా మాయం. శరీరంలో మెరిసే శక్తి. ఆటలోనే నిజమైన స్నేహం పుడుతుంది. చింటూ బురదలో రాజు, డైనోసార్లు నీటిలో ఛాంపియన్లు. కృతజ్ఞ మాటల కన్నా గొప్పది. రాజు గుండెలో గర్వం కాదు, ప్రేమ ఉంది. ఇది బంధం. ఒక చిన్న ప్రశ్న ప్రమాతని ఐక్యత శాశ్వతం. అందరూ కలిసి లాగినప్పుడు జీవితం గెలిచింది. ఈ పడవ వారి గతానికి గుర్తు, భయాన్ని దాటి వచ్చిన జ్ఞాపకం. ఇప్పుడు ఇది ధైర్యానికి ప్రతీక.
ఈ నేల ఇక వారి సొంతం. మాయా డైనో సామ్రాజ్యం ప్రారంభమైంది. రెండు యుగాలు, ఒకే రాజ్యం. భవిష్యత్తు నాయకుడు జన్మించాడు. పూల కిరీటంలో బాధ్యత ఉంది. ఆర్య, రెండు లోకాల వారసుడు. పోరాటాల తర్వాత వచ్చిన నిశ్శబ్దం, నక్షత్రాలు సాక్షిగా ఒక కుటుంబం. శాంతి వారి గీతం. కష్టాలు ఎన్ని వచ్చినా కలిసి ఉంటే అసాధ్యం అనే మాట ఉండదు. ఈ వీరుల కథ చరిత్రలో చిరస్థాయిగా నిలుస్తుంది.